అది చెరా చెక్ రావడానికి ఎంత మందిని గొయ్యి తీసి నించున్న పాడంగా పాతి పెట్టానో తెలుసా నా దగ్గరే నువ్వు ఈకలిస్తున్నా ఎక్స్క్యూజ్ మీ సార్ ఫ్రమ్ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ డబ్బు కరెక్ట్ గా ఉందన్న గారు ఇవ్వు వాళ్ళకే ఇవ్వు మీకు ఈ పది కోట్లు ఎక్కడవి సరిగ్గా లెక్కారా ఏ పది కోట్లా చెప్పండి రేపా ఎక్కడవి మీకు పది కోట్లు అది పార్టీ ఫండ్ అని చెప్పారంటే సీఎం దగ్గర నుంచి అందరినీ ఎంక్వైరీ చేయాల్సి ఉంటుంది కరెక్ట్ గా చెప్పండి అయితే ఆలోచించి చెప్పడానికి కొంచెం టైం ఇవ్వండి ఆలోచించి మార్చి మార్చి చెప్పడానికి ఇదేమన్నా రాజకీయ వేదిక ఇంట్రాగేషన్ మర్యాదగా నిజం చెప్తే మీకే మంచి నేను నా సొంతంగా పార్టీ పెడుతున్నా ఆ పార్టీకి సంబంధించిన ఫండ్ ఇది సొంత ఫండా అదే ఎక్కడి నుంచి వచ్చిందని అడుగుతున్నా ఇతనే నాకు ఇచ్చాడు ఇతనే అడగండి మిస్టర్ సింహం ఈ పది కోట్లు మీ దగ్గరికి ఎలా వచ్చాయి ఎందుకని ఈ డబ్బు మీరు ఆయనకి ఇచ్చారు సార్ మద్దెలపాలెంలోని జేకే నగర్ లో ఉన్న హౌస్ నివసించే కే సింహాచలం అనబడే నేను పూర్తి స్పృహలో ఉండి ఇచ్చే వాంగులో ఏమిటంటే నా ఏరియా జనంతో మసలి వాళ్ళ గొంతు కోసి వాళ్ళని మోసం చేసి అక్కడి నుంచి తరిమేసి అక్కడ ఒక కమర్షియల్ కాంప్లెక్స్ కట్టడానికి అనే ఒక ఎన్జిఓ కంపెనీ ఇచ్చిన అడ్వాన్స్ డబ్బే ఆ పది కోట్లు అవునన్నగారు ఆ డబ్బు నా దగ్గరే భద్రంగా ఉండేది కదా కొరివితో తలగోకున్నా అన్న టైప్ లో మీరే నాకు ఫోన్ చేసి చెప్పచ్చు కదా ఇప్పుడే నామహం చేసి మాట్లాడుతున్నాడు అన్నగారు మిమ్మల్ని అడగాల్సిన మైన్యూట్ డౌట్ ని మిమ్మల్ని కదా అడగాలి ఏ సందేహం లేకుండా అడ్డంగా బుక్ చేసావు కదా ఇంకేంటి మైన్యూట్ డౌట్ సార్ ఆయన వాంగ్వోల్ నుంచి అప్రూవర్ గా మారిపోయారు కదా ఇప్పుడైనా చెప్పండి ఫోన్ వస్తుందేమో చూడండి లేదు రావట్లేదు ఇదిగో వచ్చేసింది మాట్లాడండి సార్ ఎస్ సార్ ఎస్ సార్ సార్ మిగిలిన నలభై కోట్లు ఎక్కడ్రా ఉండాల్సిన చోట ఉందిరా నువ్వెవరితో ఆడుకుంటున్నావో తెలియక నేనెవరితో ఆడుకుంటున్నానో తెలిసే ఆడుకుంటున్నా కానీ నీ డబ్బు నీకు చోటారా నేను చేసే అన్ని క్రైమ్లలోనూ నీకు వాటా ఉంది నన్ను బొక్కలోకి తోస్తే నువ్వు చెప్పకూడదు నీ అయ్యా నాతోనే నకరాలు చేస్తావాస్తుంది అన్నగారు んがろー。<noise> అన్నగారు అన్నట్టు మీకు ఆ డబ్బు అందిందా అన్నగారు అన్నగారు మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి ఆ డబ్బు మీ దగ్గరే ఉంచండి అన్నగారు అప్పుడే సేఫ్ గా ఉంటుంది మీ వాంగ్మూలాన్ని టైప్ చేసాం చదివి చూసి సంతకం పెట్టండి వాంగ్మూల్ పెట్టు జై నగర్ నివసించే సినిమా చాలా అయ్యో పది కోట్ల పది కోట్లే అందే అన్నగారు అయితే మిగతా నలభై కోట అక్కడ బాగా అట్ చేస్తున్నావు అయ్యో నువ్వు అన్నగారు ఏది జరగకూడదనికున్నాను అదే జరిగింది అన్నగారు మీ దగ్గర ఇంకా నిజాన్ని దాచకూడదన్నా ఏ నిజం అని అన్నగారు ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా అదే అన్నగారు నేను వాంగ్మూలు ఇచ్చాడు కదా అది నేను కాదు కొద్ది రోజులుగా నాలో ఇంకోడు కూడా ఉంటున్నాడు అనగారా ఒకడు మీరు చూస్తున్న నేను ఇంకోటి వాంగ్మూలు విచ్చినడు అయితే వాడు వేరు నేను వేరు కానీ ఒకే బాడీలో ఉంటున్నావు ఓహో మొదటిసారి నన్ను ప్రజలకు పరిచయం చేశారు కదా అప్పుడు స్టేజ్ మీద మిమ్మల్ని తిట్టాడు కదా అనగారు అది వాడు తడేల్మణి నేను బయటకు వచ్చి అంతా మేనేజ్ చేసుకోవడానికి బాగా నాలో ఉన్నాడే వాడు ఆత్మ భూతమా దయ్యమా అనే తిరిగి డాక్టర్ దగ్గర చూపించుకున్నాను మళ్ళీ ఒక మంచి డాక్టర్ దగ్గర చూపించుకుని వాడి అంత చూస్తాను మీరేం దిగులు పడకండి అంతేనా లోకంలో ఏ అన్నా ఇలాంటి పని అన్నగారు మీకోసం నా సొంత చెల్లెల్ని కిడ్నాప్ చేసి వాణ్ణి బ్లాక్మెయిల్ చేసి ఈ డబ్బుని మీ దగ్గరికి తెచ్చుమని చెప్పాను చాలా బాగుందిరా నీ చెల్లెల్ని నువ్వే ఎత్తుకెళ్లి నువ్వెత్తికెళ్ళే చెల్లెల్ని నువ్వే కాపాడుకుని నీ డబ్బుని నీకే ఇచ్చుకొని ఆ డబ్బు తీసుకొచ్చి మళ్ళీ నాకు ఇచ్చావు కానీ నీకు దీనికి ఎలాంటి సంబంధం లేదు నీలో ఉన్న ఆత్మో దెయ్యమో భూతమో అది చేసింది అంతేగా కరెక్ట్ గా కనిపెట్టారు అందుకే అనగారు మీరు ఎక్కడ ఉన్నారు నేను ఇక్కడ ఉన్నాను నువ్వు యాభై కోట్లు కొట్టేసింది పెద్ద విషయం కాదు ఐటీ వాళ్ళ దగ్గర నన్ను ఇరికించింది పెద్ద విషయం కాదు నిన్ను నా డబ్బును కొట్టేయడమే కాకుండా నువ్వు చెప్పే కథ నన్ను నమ్మంటున్నావు అంటే నేను నీ కంటి కథ వెర్రి పుష్పంలా కనిపిస్తున్నానా ఆ పిజ్జా సినిమా నేను చూశాను రా అప్పుడు మాట్లాడింది వేరేవాడు ఇప్పుడు మాట్లాడింది వేరేవాడు బయట బయటొకడు అంటూ వేరియేషన్స్ చూపిస్తూ పెద్ద పెర్ఫార్మెన్స్ నాకు నోట్లో బూతులు వస్తాయి కానీ విశ్వాసంగానే ఉంటాను రాజకీయం అనేది విశ్వాసం కాదురా దానికో లెక్క ఉంది నిన్నంతం చేస్తేనే నేను ఎదుగుతాను అంటే ఏమాత్రం ఆలోచించకుండా ఇంత చూస్తాను ందులో సంతకం చేయండి నన్ను ఎప్పుడు సార్ బయటకు వెళ్తారు వాంగ్మూలం ఇచ్చారుగా ఇక మీరు వెళ్లాల్సింది జైలుకి సమనిచ్చాం ఊరు వదిలి ఎక్కడికి వెళ్ళకూడదు ఎప్పుడు పిలిస్తే అప్పుడు రావాలి సరే సరే యు మే వాసు అంతా చెప్పాడు ఆ కళ్ళే చెప్తున్నాయి నువ్వు నేను ప్రేమించిన సింహం కాదు యాక్చువల్లీ నువ్వు ఇప్పటి వరకు చేసిన నేరాలకి నేను నిన్ను జామీన్లు తీసుకురాకూడదు కానీ ఎందుకు తీసుకొచ్చానో తెలుసా నన్ను కిడ్నాప్ చేసింది నువ్వే అని తెలుసు నేను అది కూడా క్షమించేస్తాను సొంత చెల్లెల్ని కిడ్నాప్ చేసి డబ్బడిగిన అన్నని ఇంతవరకు ఎవరూ చూసుండరు ఇప్పుడు ఆ మొహాన్ని ఏరియాలో ప్రతి ఒక్కరూ చూస్తారు